అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ పరిధి నందు సమాచార హక్కు పరిరక్షణ సంఘం నూతన కార్యాలయాన్ని అనంతపురం అసెంబ్లీ మహిళా కమిటీ అధ్యక్షురాలు పొత్తూరు రంగమ్మ నాయుడు నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సమాచార హక్కు పరిరక్షణ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కల్లూరి మల్లేశ్వరి, ప్రధాన కార్యదర్శి ఎర్రశెట్టి చంద్రకళ రాయల్ తదితరులు మాట్లాడుతూ, పుత్తూరు రంగమ్మ నాయుడు నేషనల్ హైవేలో సెవెన్ హిల్స్ హోటల్ నడుపుతూ హైవేలో ఏవైనా ప్రమాదాలు జరిగితే తన సొంత కుటుంబ సభ్యుల వారిని ఆసుపత్రికి తీసుకువెళ్లేవారు అని, గత పది సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేదని, ఇటువంటి సందర్భంలోనే అనంతపురం నియోజకవర్గ సమాచార హక్కు పరిరక్షణ సంఘం మహిళా అధ్యక్షురాలిగా నియమించడం ద్వారా సమాజంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపైన పోరాటం చేసేందుకు సమాచార హక్కు చట్టం సంఘం ఎంతో ఉపయోగపడుతుందని, ప్రజలకు సేవ చేస్తుందని అన్నారు. సమాచార హక్కు పరిరక్షణ సంఘం అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షురాలు పుత్తూరి రంగమ్మ నాయుడు నియమించడం చాలా సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు. అదేవిధంగా సమాచార పరిరక్షణ సంఘం అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షురాలు పొత్తూరి రంగమ్మ నాయుడు మాట్లాడుతూ, తనకు ఈ పదవి ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నారని, భవిష్యత్తులో సమాచార హక్కు చట్టం సంఘం ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు ప్రజల కోసం నిరంతరం పనిచేసేందుకు తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని సమాచార హక్కు పరిరక్షణ సంఘం అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షురాలు పుత్తూరి రంగమ్మ నాయుడు పేర్కొన్నారు.
నమస్కారం, నా పేరు పొత్తూరి చిన్నిరంగమ్మ. నేను సేవా కార్యక్రమాలను నన్ను గుర్తించి వన్నూరప్ప గారు అనంతకుమారి గారు నా దగ్గరికి పంపించి ఇలాంటి అమ్మాయిని ముందుకు తీసుకురావాలని చెప్పి, సేవలు అనేటివి గుర్తించుకునేటివి కాదు, మనసులో ఉండాల్సినవి అని చెప్పి వన్నూరప్ప గారు నాతో మాట్లాడడం జరిగింది. నా సేవలు ఇన్నేళ్ల తర్వాత గుర్తించడం అనేది చాలా గొప్ప విషయము. ఈ మధ్య కాలంలో నేను ఖాళీగానే ఉన్నాను, ఎటువంటి పార్టీలకి ఏమిట్లకి వెళ్ళలేదు. అమ్మ వాళ్ళు వచ్చేసి నువ్వు ఆర్టీ యాక్ట్ కింద చేస్తే ఎంతో మంది బడుగు బలహీన వర్గాల మహిళలు చాలా మంది ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకి న్యాయం జరగక ఎన్నో విధాలుగా చిత్రహింసలకు గురవుతున్నారని చెప్పి వాళ్ళు నన్ను స్పందించడంతో నేను దీనికి ఒప్పుకున్నాను. ముఖ్యంగా అధ్యక్షురాలుగా నాకు అనంతపురానికి ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉంది. చిన్న విషయం కాదు, అమ్మ ఇంత గొప్ప పదవిని నాకు అప్పచెప్పడము. ఈ పదవిలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఆ అమ్మగారికి గౌరవంగా ఉండేలాగే చూసుకుంటాను. Thank you so much.
ఈరోజు చాలా సుదినం అని చెప్తున్నాను. సొసైటీలో, సంఘంలో ఎంతో మంది మహిళలు ఎన్నో రకాలుగా బాధలు పడుతూ ఇబ్బంది పడుతున్న తరుణంలో మాకు ఒక ఆణిముత్యం లాగా గతంలో బీజేపీ పార్టీలో ఎంతో మహిళలకు సర్వీస్ చేసి ఎంతో స్వచ్ఛందంగా దిక్కులేని మహిళలకి, అనాథ మహిళలకి తన వంతు చేయూతను అందిస్తూ ఉన్నటువంటి పొత్తూరి చిన్ని పొత్తూరి రంగమ్మ ఆమె మాకు ఈరోజు ఒక సంస్థకు మాకు ఒక అధ్యక్షురాలుగా రావడం ఎంతో శుభదాయకము. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆర్టీఐ అంటే సమాచార హక్కు పరిరక్షణ సంఘం ద్వారా ఈరోజు మహిళా కమిటీని ఏర్పాటు చేస్తున్నాం. ఆ మహిళా కమిటీకి పొత్తూరు చిన్ని రంగమ్మ గారి సేవలు గుర్తించి తనకు అసెంబ్లీ అనంతపురం అసెంబ్లీ స్థానంలో అధ్యక్షురాలుగా స్థానం కల్పించడం జరిగింది. వాళ్ళతో పాటు పదకొండు మంది మహిళలకు కూడా ఈ కమిటీలో స్థానం కల్పించాము. ఆ అమ్మాయి సేవలు ప్రతిదీ కూడా అమోఘం, అసలు మాటల్లో చెప్పలేని. ఒక కరోనా టైంలో కానివ్వండి, గతంలో బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు కూడా అమ్మాయి ముద్రా లోన్లని కానీ, ఈశ్రమ్ కార్డ్స్ కానీ, కరోనా టైంలో పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, అనాథలకు కానీ, ఆర్చులకు కానీ ఆ అమ్మాయి చేసిన సర్వీసు అమోఘం, అసలు మాటల్లో చెప్పలేనటువంటి సేవలు అవన్నీ కూడా. ఇంతే కాకుండా దాదాపు బైపాస్లో వాళ్ళది ఒక రెస్టారెంట్ ఉంది, సెవెన్ హిల్స్ రెస్టారెంట్ అని ఉంది. ఆ దారిలో ఏదన్నా అనుకోని ప్రమాదం జరిగిన మహిళలకు కానీ, ఎవరికైనా ఏ ఇబ్బంది కానీ తన గడపకు వచ్చి అమ్మా నా పరిస్థితి ఇది అంటే సమయము తన దగ్గర ఆ సమయం ఉందా లేదా, తను ఏ పరిస్థితులలో ఉన్నా అని కూడా ఆలోచన చేయకుండా వెంటనే వెళ్ళి వాళ్ళకు ఆదుకొని వాళ్ళకు ఆశ్రయం కల్పించి వాళ్ళకు ఒక దారి చూపించి వాళ్ళ కుటుంబంలో ఒక మనుషులుగా వాళ్ళని అక్కడ చేర్చి ఎన్నో సేవలు చేసి ఈరోజు మా అధ్యక్షులు వన్నూరప్ప గారి సమక్షంలో ఈరోజు అనంతపూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి మహిళా కమిటీ అధ్యక్షురాలుగా అమ్మాయిని నియమిస్తున్నాం.
నేను నడుచుకుంటూ రమ్మంటావా? మీరు వచ్చేయండి.
దీనికి ముఖ్యంగా మా అధ్యక్షులైనటువంటి వన్నూరప్ప గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సందర్భం ఈ సందర్భంగా ఆ అమ్మాయికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, అదీగాక ఈరోజు శుభదినం, ఆ అమ్మాయి పెళ్లి రోజు కూడా కాబట్టి ఈ రోజే మేము ఈ సంస్థను ప్రారంభించాలని ఒక శుభ సంకల్పంతో ఆ అమ్మాయికి అభినందనలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. నా పేరు అనంతకుమారి, సమాచార హక్కు పరిరక్షణ సంఘం జిల్లా ఉపాధ్యక్షురాలు.
నమస్కారం. నా పేరు చంద్రకళ రాయల్. నా పేరు. ఈరోజు జిల్లా కమిటీ సమాచార పరివరణ హక్కు సంఘం తరపున పరిరక్షణ సంఘం తరపున జిల్లా కమిటీలో మహిళా కమిటీలో నన్ను నియమించడం జరిగింది.
పరిరక్షణ.
నా క్యాడర్ వచ్చేసి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నాకు ఇచ్చారు. ఈ ఈ క్యాడర్ ఇచ్చినందుకు ఉన్నూరప్ప గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే చిన్నిరంగమ్మ గారికి కూడా నేను మహిళా కమిటీ ద్వారా ఈమెకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నన్ను నమ్మి నాకు ఈ క్యాడర్ ఇచ్చినందుకు ఆమెకు నమ్మకంగా నేను ఎప్పుడూ అన్నిట్లోనూ సహాయ సహకారాలు అందిస్తానని తెలుపుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు ఆర్టీఐ తరఫున అభినందనలు అభినందనలు తెలియపరుస్తూ పొత్తూరు చిన్నిరంగమ్మ గారికి ఆహ్వానం పలుకుతున్నాము.
నేను నడుచుకుంటూ రమ్మంటావా?
తను ఎన్నో సేవలు చేసింది.
మీరు వచ్చేయండి.
మహిళలకు ఏదైనా సమస్య వచ్చినా కూడా వెంటనే ఫోన్ చేస్తే వాళ్ళకి స్పందించడం కానీ, వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా చేసింది. నాకు కూడా నా కొడుకు సమస్య ఒకటి వచ్చింది. వచ్చిన తర్వాత హైదరాబాద్కి డిఎస్పీ సార్కి ఫోన్ చేసి మరి తను హెల్ప్ చేసింది. హెల్ప్ చేయడం అంటే నూట యాభై మంది పిల్లలు కొంచెం కంపెనీ ఎత్తేసింటే ఆయన కొంచెం కంపెనీ మేనేజర్ ఎస్కేప్ అయినాడు.
తీసుకున్నాం.
ఎస్కేప్ అంటే మేము ఎవరికి చెప్పుకోవాలో మాకు అర్థం కావడం లేదు. అక్కడ చాలా మందికి ఫోన్లు చేసినాం, ఎవరు చేసినా మాకు మైండ్ అనేది ఇది కావడం లేదు. అప్పుడు నేను సహాయం తన సహాయం తీసుకున్నాను. నా ఇలా సమస్య వచ్చింది, దాంట్లో వన్ ఆఫ్ the మా అబ్బాయి కూడా ఉన్నాడు అని చెప్పాను. చెప్తే సార్ ఇమీడియట్లీ ఫోన్ చేసి డిఎస్పీ గారికి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత నూట యాభై మంది పిల్లలకి కూడా న్యాయం న్యాయం చేయాల న్యాయం జరగాలని చెప్పేసి తను ముందుకు వచ్చింది. ముందుకు వచ్చిన తర్వాత ఆ పిల్లలు ఎంతో హ్యాపీగా ఫీల్ అయినారు. కానీ సొల్యూషన్ అయితే ప్రాబ్లం సాల్వ్ అయింది. ఒక ఒక కంపెనీలో, ఒక బ్యాంక్కి, బ్యాంక్ ఇండస్ఇండ్ బ్యాంక్లో మాత్రం ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. తనకునైతే నేను చాలా దీంట్లో మాత్రం కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. మహిళలకి ఈ సమస్య వచ్చిందంటే ఈ ఈ కాలంలో ఎవరైనా రావాలన్నా అయ్యో మాకు డబ్బులు అయిపోతాం, మాకేం అవసరం ఉంది రావడానికి అని ఆలోచించే మహిళలు ఉన్నారు. కానీ అట్లా ఆలోచించుకోకుండా నా వంతు నేను సహాయం చేస్తానని ఎంతో మందికి మహిళలకు వచ్చి హెల్ప్ చేయడం మేము లైవ్ చూసినాం తనని.
నేను వచ్చుకుంటామంటావనా?
ఇట్లా ఇట్లా మహిళకి మేము కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాము.
మీరు వచ్చేయండి.
నమస్కారం.